ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయింది.
వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలం లేకపోయెను. స్థలం లేక
స్థలం లేకపోయింది. ఆ ఇంట్లో ఈ పక్షవాతం కలిగినటువంటి వ్యక్తికి స్థలం లేకుండా పోయింది. ఇప్పుడు ఆయన ఏం చేయాలని ఇల్లు తీసుకుపోయి మళ్ళీ వాళ్ళ ఇంట్లో వదిలేయద్దు. వదిలేశారా?
లే లే, లే.
ఇప్పుడు ఈ పక్షవాతం కలిగిన ఆయన రాకపోతేమి, మంచి మంచోళ్ళే రావడంలే. ఏనా? మంచి మంచోళ్ళు దేవుని కాడికి రావడంలే. పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి ఆయన బాధల్లో ఆయన ఉన్నాడు, ఆయన దుఃఖములో ఆయన ఉన్నాడు, ఆయన పాపములో ఆయన ఉన్నాడు, ఆయన సమస్యల్లో ఆయన ఉన్నాడు, ఆయన ఇబ్బందుల్లో ఆయన ఉన్నాడు, ఆయన అప్పుల్లో ఆయన ఉన్నాడు. నెమ్మది లేకుండా ఉన్నాడేమో, సంతోషం లేకుండా ఉన్నాడేమో. సరే, మెట్టుకు ఏం చేసినారా అంటే నలుగురు చేత మంచం మీద పడుకోబెట్టి ఆయన యేసు ప్రభు దగ్గరికి తీసుకొని పోయినారు. చూడండి, లూకా సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి, కానీ
మనుషులు
జనులు గుంపు కూడి ఉన్నందున
జనులు గుంపు కూడి ఉన్నందున వానిని లోపలికి తెచ్చుటకు వల్ల పడక పోయెను.
వాణ్ణి తెచ్చుటకు వల్లపడకపోయెను.
చాలండి, లోపలికి తీసుకొని పోవడానికి ప్రయత్నం చేసినారు శత విధాలుగా.
వీలు పడలేదు, వీలు పడలేదు.
యేసు ప్రభు దగ్గరికి తీసుకొని పోవాలి, ఈయన ఒకవేళ స్వస్థత నొందుతాడేమో, బాగుపడతాడేమో అన్నటువంటి తలంపుతో, ఆ ఉద్దేశముతో ఆయన్ని తీసుకొని వెళ్ళారు. ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి పదిహేడవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే చూడండి, మధ్య భాగం, ఆయన
స్వస్థపరచినట్లు
స్వస్థపరచునట్లు ప్రభు
స్వస్థపరచునట్లు
ప్రభు శక్తి
శక్తి ఆయనకుండెను ఆయనకుండెను.
ప్రభు శక్తి ఆయనకుండెను. మన దేవుడు ఎవరయ్యానంటే స్వస్థపరచేవాడు. మన దేవుడు ఎవరయ్యానంటే యెహోవా రాఫా అనేటువంటి వాడు. ఆయన ఎటువంటి రోగములైనను స్వస్థపరచేటువంటి వాడు. ఆయన గురించి బైబిల్లో రాయబడి ఉంది, ఆయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు.
బాగు
మనల్ని బాగు చేసేవాడు ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి ఇక్కడ స్వస్థపరచేటువంటి శక్తి ఆయనకుండెను.
ఆ మాటలు చూడండి, ఎంత గంభీరంగా పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. ప్రభు శక్తి ఆయనకుండెను.
ఆయనకుండెను.
కాబట్టి ప్రజలు దేశ విదేశాల నుండి ప్రతి గ్రామములో నుండి ఆయన దగ్గరికి వచ్చారు. ఎందుకు వచ్చారయ్యా అంటే ఆయన బోధ చేస్తూ ఉంటుండగా మార్కు సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంది, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా.
బోధించుచుండగా.
లూకా సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ఒకనాడు ఆయన బోధించుచుండగా. ప్రియులారా, మనము దేవుని గూర్చి బోధిస్తూ ఉండాలి, చెప్పుతూ ఉండాలి, వాక్యాన్ని అందిస్తూ ఉండాలి. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నటువంటి దినాలలో అనేక ప్రాంతాలకు వెళుతూ వచ్చినాడు, బోధిస్తూ వచ్చినాడు. ఈ స్థలములో ఆయన బోధిస్తున్నప్పుడు ఒక పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి మంచం మీద ఆయన్ని ఎక్కించుకొని ఏం చేస్తున్నారంట, లోపలికి తీసుకోవడానికి ప్రయత్నాలు చేసినారు, కుదరలా. ఏమని రాయబడిందంటే, లోపలికి తెచ్చుటకు వల్ల పడక పోయెను గనుక ఏం చేసినారు, ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి.
ఇంటి మీదకి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యన.
ఏమంటే, ఏ రోజైనా మీరు ఈ వాక్యం చదివేటప్పుడు ఇంటి మీదకి ఎవరైనా ఎక్కితే ఊరుకుంటావా ఆనందనను? ఊరుకుంటావా?